విక్రమార్కుడు మళ్ళీ చెట్టు వద్దకు తిరిగిపోయి దాని మీద ఉన్న శవాన్ని దించి భుజం మీద వేసుకొని మౌనంగా శ్మశానం వైపు నడవసాగాడు. రాజు పట్టుదలను పరీక్షిస్తున్న భేతాళుడు, రాజా, శక్తి సంపన్నుడైన నిన్ను చూస్తుంటే నాకొక కథ జ్ఞాపకం వస్తున్నది. ఆ కథ నీకు చెబుతా, శ్రద్ధగా విను అంటూ ఈ క్రింది విధంగా చెప్పసాగాడు. పూర్వం దక్షిణ దేశంలో ఒక కాపు పెద్దకు ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. తండ్రి కుమార్తెలు ముగ్గురికి ముగ్గురు ధనికులను చూసి పెళ్లి చేశాడు. కాపు కొడుకు ఇంకా పెళ్లి చేసుకోలేదు. తన చెల్లెళ్ళు కాపురాలకు వెళ్ళిన ఒక ఏడాదికి కాపు కొడుకు వారిని చూడడానికి బయలుదేరి మొట్టమొదట పెద్ద చెల్లెలు ఇంటికి వెళ్ళి, ఏమే అమ్మాయి, నువ్వు నీ భర్త కులాసాగా ఉంటున్నారా అని అన్న చెల్లెల్ని అడిగాడు. ఏం కులాసాలే అన్నయ్య, మీ బావమరిదికి బోల్డంత డబ్బున్నది కానీ చేసేటందుకు పని లేదు. ఆయన గొప్ప విల్లుకాడు. నేను స్నానం చేసి బొట్టు పెట్టె ముందు పెట్టుకొని కూర్చోగానే ఆయన విల్లు బాణము తీసుకొని నా బులాకి కేసి కొడతాడు. పొరపాటున గురి తప్పి బాణం నాకు తగులుతుందేమోనని ఎప్పుడూ భయపడి చస్తున్నాను. ప్రాణాలు అరచేత పట్టుకొని బతుకుతున్నాను అనుకో అని చెల్లెలు అన్నతో చెప్పుకున్నది. అదా సంగతి, నీ మొగుడికి నేను పని కల్పిస్తాలే, భయపడకు అని చెప్పి కాపు కొడుకు రెండో చెల్లెల్ని చూడబోయాడు. ఏమే అమ్మాయి, నువ్వు నీ భర్త కులాసాగా ఉంటున్నారా అని అతని రెండో చెల్లెల్ని అడిగాడు. ఏం కులాసాలే అన్నయ్య, మీ బావమరిదికి బోల్డంత డబ్బున్నది కానీ చేసేటందుకు పని లేదు. ఆయనకు దివ్య దృష్టి ఉన్నది. మూడు లోకాల్లో ఎక్కడ ఏం జరుగుతున్నా ఆయనకు కనిపిస్తుంది. అస్తమానం ఇంద్రలోకంలో జరిగే రంభ, ఊర్వశి మొదలైన వాళ్ళ నృత్యాలు చూసి ఆనందిస్తూ ఉంటాడు. మన ప్రపంచంలో ఉండనే ఉండడు. ఏం చేయాలో నాకు పాలుపోవడం లేదు అని రెండో చెల్లెలు తన అన్నతో చెప్పుకున్నది. అదా సంగతి, నీ మొగుడికి నేను పని కల్పిస్తాలే, దిగులు పడకు అంటూ కాపు కొడుకు తన కడగొట్టు చెల్లెల్ని చూడబోయాడు.
ఏమే అమ్మాయి, నువ్వు నీ భర్త కులాసాగా ఉంటున్నారా అని అతను తన ఆఖరు చెల్లెల్ని అడిగాడు. ఏం కులాసాలే అన్నయ్య, మీ బావమరిదికి బోల్డంత డబ్బున్నది కానీ చేసేందుకు పని లేదు. ఆయన వాయువేగ మనోవేగాలతో పరిగెత్తగలడు. పొద్దున్నే లేస్తూనే కాశీకి పరిగెత్తి విశ్వేశ్వరాలయంలో దీపారాధన చేస్తాడు. అక్కడి నుండి రామేశ్వరానికి పరిగెత్తి అక్కడ దీపారాధన చేస్తాడు. ఆ తర్వాత తూర్పు సముద్రానికి పడమటి సముద్రానికి వెళ్ళి స్నానాలు చేసి రాత్రికి ఇల్లు చేరతాడు. ఇటువంటి మనిషితో ఎట్లా కాపురం చేయాలో నాకు తెలియకుండా ఉన్నది అన్నది ఆఖరి చెల్లెలు. అదా సంగతి, నీ మొగుడికి నేను పని కల్పిస్తాలే విచారించకు అంటూ కాపు కొడుకు ఇంటికి వెళ్ళి ఒకసారి వచ్చిపోవాల్సిందని చెల్లెళ్లకు బావమరుదులకు కబురు చేశాడు. వాళ్ళు కొద్ది రోజుల్లో కాపు కొడుకు ఇంటికి వచ్చారు. కాపు కొడుకు బావమరుదులను కూర్చోబెట్టి, మీరు ముగ్గురు ఎంతో శక్తిమంతులై ఉండి కూడా మీ శక్తులను వృధా పోనిస్తున్నారు. ఇదేమీ బాగాలేదు. ఒక నెల రోజులు ప్రయాణం చేసి మీరు చోళదేశం వెళ్ళినట్టయితే మీ ముగ్గురికి చక్కని పని కలుగుతుంది. మీ శక్తి సామర్థ్యాలు ప్రపంచానికి అంతకు తెలుస్తాయి. కనుక మీరు వెళ్ళిరండి అన్నాడు. వారు ప్రయాణానికి ఒప్పుకొని బయలుదేరి కొంతకాలానికి చోళదేశం చేరారు. వారు అక్కడికి వెళ్తూనే పేదరాశి పెద్దమ్మ ఇంట దిగి పెద్దమ్మతో, అవ్వా, ఈ ఊరి విశేషాలేమిటి అని అడిగారు. పెద్దమ్మ నిట్టూర్చి, విశేషాలు ఏమున్నాయి నాయనలారా, మా రాజు కూతురు పెళ్లి చేసుకోవడానికి పేచీ పెడుతున్నది. వాడని దేవపారిజాత పుష్పాలు తెచ్చి ఇచ్చిన వాడిని తప్ప మరెవరిని ఆమె పెళ్ళాడదట. దేవపారిజాతాలు ఎక్కడ ఉన్నాయని, ఎంత దూరాన ఉన్నాయని, వాటిని వాడేలోపుగా ఎవరు తెస్తారని మా రాజుగారు దిగులుతో మంచం పట్టారు అన్నది. శక్తిమంతులు ముగ్గురు కూడబలుక్కొని రాజుగారి దగ్గరకు వెళ్ళి, మహారాజా, మీ కుమార్తె వాడని దేవ పారిజాత పుష్పాలు తెచ్చిన వాడిని పెళ్లాడతానన్నదట, వాటిని మేము తెస్తాం అన్నారు. అంతకంటే కావాల్సిందేమిటి, అలాగే తీసుకురండి అన్నాడు రాజు. వారు ముగ్గురు కలిసి ఊరి పొలిమేర చేరుకున్నారు. దివ్య దృష్టి కలవాడు చుట్టూ కలయ చూసి ఒకవైపుగా వేలు చూపి, ఈ దిక్కున రెండు వేల యోజనాల దూరాన ఒక అడవి అవతల దేవ పారిజాత వృక్షాల తోట ఉన్నది అన్నాడు. వెంటనే మనోవేగుడు ఆ దిక్కుగా బయలుదేరాడు. వాడు కనపడకుండా పోయినాక కూడా దివ్య దృష్టి కలవాడు వాడిని చూస్తూ మనవాడు అరణ్యాన్ని చేరుకున్నాడు. పారిజాతపు తోట ప్రవేశించాడు. పూలు కోస్తున్నాడు, మూట కడుతున్నాడు, తిరుగు ప్రయాణమైనాడు. అరణ్యంలో విశ్రాంతి కోసం ఒక చెట్టు కింద నడుము వాల్చాడు. అమ్మయో పులి! పక్కనే ఉన్న పొదలో నుంచి మనవాడిని చూస్తున్నది అని వాపోసాగాడు. ఎటుగా ఉన్నదా పులి? వేలితో చూపు, తక్షణం దాన్ని హతమారుస్తాను అన్నాడు గురి కలవాడు. దివ్య దృష్టి కలవాడు పులి ఉన్న దిక్కుగా వేలు పెట్టి చూపాడు. మరుక్షణం గురి కలవాడు బాణం ఎక్కుపెట్టి వదిలాడు. ఆ దెబ్బకు పులి చచ్చింది. దాని అరుపుకు మనవాడు లేచాడు. బయలుదేరి వచ్చేస్తున్నాడు, ఇక భయం లేదు అన్నాడు దివ్య దృష్టి కలవాడు. మరి కొంచెం సేపటికి మనోవేగుడు దేవ పారిజాత పుష్పాలతో తిరిగి రానే వచ్చాడు. ముగ్గురు కలిసి రాజుగారి వద్దకు పూలు పట్టుకుపోయి, మహారాజా, వాడని దేవ పారిజాత పుష్పాలు తెచ్చాం అన్నారు. రాజు నిర్ఘాంతపోయి, వీటిని మీలో ఎవరు తెచ్చారు అని అడిగాడు. కనిపించడం లేదా, మేము ముగ్గురము తెచ్చాం అన్నారు వాళ్ళు. రాజు అయోమయంలో పడిపోయాడు. తన కూతుర్ని ఆ ముగ్గురులో ఎవరికిచ్చి చేయాలో రాజుకు తోచలేదు. భేతాళుడి కథ చెప్పి, రాజా, ఆ ముగ్గురిలో రాజకుమార్తెను చేసుకోవడానికి ఎవరు అర్హుడో చెప్పు. తెలిసి కూడా సమాధానం చెప్పకపోయావో తల పగిలిపోతుంది అన్నాడు. రాజకుమార్తెను పెళ్లాడటానికి ముగ్గురు అర్హులు కాదు. వారు శక్తి సంపన్నులే అయినప్పటికీ తమ శక్తులను సద్వినియోగం చేసుకునే నేర్పు వారిలో ఒక్కరికి లేదు. ఆ నేర్పు కనబరిచిన వాడు వారి బావమరిది. అతనే రాజకుమార్తెను పెళ్లాడడానికి అన్ని విధాలా అర్హుడు అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలుగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.